Hi friends, welcome to my channel. ఈరోజు అందరికీ ముందుగా శివరాత్రి యొక్క శుభాకాంక్షలు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ శివరాత్రి రోజు ఏమేమి చేసామనేది అయితే ఒక వీడియో అలా చేసి అయితే మీ అందరు చూపిస్తున్నాను అనమాట. మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాం అనేది. సో ఇక్కడైతే మా పాప వచ్చేసి నేనైతే వాకిలు ఊకేస్తే తను కలర్స్ అయితే నింపేసి ముగ్గు అయితే తనే వేసింది అనమాట. స్వయంగా తన చేతులతో తనే వేసింది. సో తనకి ముగ్గులు వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో చాలా బాగా వేసింది. అందులో ఇంకా కలర్స్ కూడా నింపేసింది అనమాట. సరే కానీలే అని అన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే తర్వాత గడపను కడిగేసి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను అనమాట. ఇలా వేసుకుంటూ పోతున్నాను అనమాట. చూసారా, ఏదైనా చేస్తేనే అందం, చేయకుండా ఉంటే అది చూడనీకి కూడా చాలా మంచిగా అనిపించదు అనమాట ఏదైనా కానీ. ఇప్పుడు చూసారా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇలా చేసుకుంటే నాకు కూడా మనసు తృప్తిగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే కడపలు పూజించడం అయితే అయిపోయిందనమాట. ఇలా ముగ్గులు అయితే నాకు వచ్చినవి వేసుకున్నాను. చూసారా, ఇలా కష్టపడుతుందనమాట. ఇంకా తను ఒక్కతే వేసేసింది ముగ్గులన్నీ కూడా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇకపై నుంచి సంక్రాంతికి మా పాప అయినా ఒక్కతైనా వేయగలదు అన్న కాన్ఫిడెంట్ అయితే నాలో చాలా ఉందన్నమాట. చాలా బాగా వేసింది. ఎంత మురిసిపోతున్నానంటే నేను మాటల్లో చెప్పలేనన్నమాట. ఇలా ఒక్కతి కూర్చొని ఇక వేసేస్తుంది అనమాట. ఇంకా అయిపోయిందా లేదా అని చెప్తున్నా, అడుగుతున్నా. సో మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గడప అనమాట, ఇది ఇంకో ఎంట్రన్స్. ఇంకా మొత్తానికైతే ఇలా ఇంకా ఇంటిలో వాళ్ళైతే ఫ్రూట్స్ అయితే తెచ్చి ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా స్నానం చేసేసి మిగతా పనులన్నీ కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా ఇదైతే ఫ్రూట్స్ సలాడ్ చేసుకుంటాం మేము ఖచ్చితంగా శివరాత్రికి. పిల్లలు ఫ్రూట్స్ కంటే కూడా ఇలా ఫ్రూట్స్ సలాడ్ చేస్తే ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇద్దరు పాపలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ అయితే ఖచ్చితంగా చేశారనమాట. నాకైతే ఈరోజు పండుగ రోజు అయితే నేను చాలా, అందుకే ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలనేది అయితే ఎందుకే అంటారేమో అనిపిస్తుంది అనమాట. కొంచెం చెయ్యను అని అంటారు కానీ మా చిన్న పాప, కానీ చెప్తే మాత్రం ఖచ్చితంగా చేస్తుంది అనమాట. సో మొత్తానికైతే వాళ్ళ సహాయంతోనైతే మేమైతే ఈరోజు శివరాత్రి రోజు అయితే దేవుళ్ళను కడిగేసి ఇలా బొట్లు పెట్టి శివయ్యనైతే ఇలా రెడీ చేసి ఇంకా మేమైతే ఇలా కంచు దీపం అని అంటారనమాట. ఇదైతే ఖచ్చితంగా శివరాత్రి రోజు మేము పెట్టుకుంటాం అనమాట. ఇలా ఒక కొత్త కుండను తెచ్చి దాన్ని శుభ్రంగా కడిగేసి దానికి అంతా కూడా మన విభూతిని అంతా రుద్ది కుంకుమ బొట్లు పెట్టి ఇలా కంకణం కట్టి ఇలా పువ్వు పెట్టి ఇంకా దీపారాధనకు అన్నిటికైతే ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఈలోగైతే కస్టర్డ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా మా పిల్లలే కట్ చేశారనమాట. ఇంకా నేనైతే దేవుడి కాడ చేస్తున్నానని ఇంకా మొత్తానికైతే మా పెద్ద పాప వీడియో తీస్తుంది, మా మామయ్యతోనైతే ఇలా కలిపిచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మీ అందరికీ చూపిద్దాము మా ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటనేది అయితే వీడియో కోసం. సో ఇదైతే ఇంకా సాయంత్రం అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందామని అయితే ఇంకా రెడీ అయిపోయి కాళ్ళకైతే పసుపు అయితే పెట్టేసుకొని ఇంకా దీపారాధనకైతే ఏర్పాటు చేసుకుందామని చెప్పాను కదా. ఇంకా పూజ అయితే చేసుకుందామని ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూసారా, ఇలా మొత్తం ఇలా మేమైతే ఇలా రెడీ చేసుకొని ఇంకా సాయంత్రం దీపారాధన అయితే చేసుకుంటాం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా దీపాన్ని అయితే వెలిగించేస్తున్నాను అనమాట. ఇంకా నాకు వచ్చిన మంత్రాలు, నాకు వచ్చిన ఏవైనా శ్లోకాలు ఉంటే చదువుకుంటూ అయితే దీపాన్ని అయితే ముట్టించేస్తున్నాను అనమాట. ఇలా దీపారాధన అయితే చేసుకున్న తర్వాత అయితే దేవుడికి మరొకసారి అగరబత్తులు అయితే వెలిగించేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను చేస్తూ ఉంటే మా పాప అయితే వీడియో తీస్తూ ఉందన్నమాట. సో తనకు వచ్చి రాకుండా కానీ ఏదైనా మిస్టేక్ ఉంటే అందరూ క్షమించాలి. ఇంకా మొత్తానికైతే ఈరోజు మేము ఇలా పూజ చేసుకున్నాం అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఎక్కువగా ఇష్టపడే దేవుడు ఉన్నాడు అంటే శివయ్య అనమాట. నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి శంకరుడు అంటే చాలా ఇష్టం అనమాట. అట్లా అని మిగతా దేవుళ్ళు ఇష్టం లేదని కాదండి, ఎందుకో కొన్ని మనసుకు అలా కనెక్ట్ అయిపోతూ ఉంటాయి కదా. తర్వాత ఇప్పుడు నాకు మళ్ళీ వెంకటేశ్వర స్వామి అంటే కూడా ఇష్టమే అనమాట. ఇంకా మొత్తానికైతే ఇక పూజనైతే ఇలా చేసి దేవుడి దగ్గర అయితే ఇలా అన్ని పండ్లను అయితే పెట్టి తర్వాత ఫ్రూట్ సలాడ్ కూడా చేశాం కదా, దాన్ని కూడా దేవుడికైతే సమర్పించాను. ఇంకా నేనైతే ఇక్కడ శివుడిది అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను అనమాట. శివ అష్టోత్తరం చదివేసి తర్వాత మణిదీప వర్ణన పాట పాడేసుకొని ఇవైతే ఖచ్చితంగా చేసుకుంటానన్నమాట. నేను రోజు కూడా మణిదీప వర్ణన అనేది ఖచ్చితంగా చదువుకుంటాను. ఒకవేళ వీలు కాకపోతే కనీసం పాట అయినా పెట్టుకొని అయినా వింటానన్నమాట. సో మొత్తానికైతే ఇలా అష్టోత్తరం చదువుతున్నాను. మా బాబు మధ్య మధ్యలో వస్తున్నాడు అనమాట. ఎందుకంటే వాడు కస్టర్డ్ అయ్యిందా మమ్మీ తాగొచ్చా అని అంటున్నాడు. ఇంకా మొత్తానికైతే పూజ నేను కంప్లీట్ చేశాక మా వారితోనైతే టెంకాయనైతే కొట్టించేసానమాట. ఇంకా వాస్తవానికి చెప్పాలంటే ప్రతి ఇంట్లో కూడా భర్తలే పూజ చేస్తే భార్యకు ఫలితం వస్తుందంటారు, భార్య పూజ చేస్తే తనకు ఒక్కదానికే వస్తుందని చెప్తూ ఉంటారు కదా. ఇలా దేవుడికైతే అన్ని పనులు సమర్పించుకొని తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా హారతిని అయితే ఇచ్చేసి మంగళహారతి పార పాడేసుకుంటున్నాను అనమాట. అంబ మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం. ఇలా నాకు వచ్చిన పాటనైతే పాడుకొని ఇంకా మా ఇంట్లో వాళ్ళందరికైతే హారతిని అయితే ఇచ్చేసాను అనమాట. అందరు తీసుకోండి అని అయితే చెప్పేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే కంకణాలు అయితే ఇలా కట్టుకున్నాం అనమాట. కంకణం కట్టుకునేటప్పుడు నాకు తెలిసిన మటుకైతే ఉట్టిగా కట్టుకోకుండా చేతిలో పుష్పం కానీ ఇలా టెంకాయ కానీ ఏదైనా ఒకటి పట్టుకొని అయితే కట్టుకోవాలని చెప్తారనమాట. సో నేనైతే ఇక్కడ అలానే నేను మా వారికి కట్టాను, మా వారు నాకు కట్టారనమాట. ఫైనల్గా అయితే మన దేవుడి పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే గుడికి వెళ్దామని అయితే వెళ్తున్నాం అనమాట. ఇదైతే మాకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి. ఇక్కడైతే శివలింగం అయితే ఉంటుంది. ఇంకా పంతులు అయితే చాలా బాగా పూజ చేసుకొని ఇస్తారనమాట ప్రతిసారి అయినా వెళ్ళినా ప్రతిరోజైనా. సో ఈరోజు కనీసం దేవుడికి ఒక చెంబడు నీళ్ళైనా పోసినా ఆయన చాలా సంతోషిస్తాడు కదా. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి మనకు తోచినంతలో ఆయనని అభిషేకం చేసుకుంటే చాలా మంచిదని అయితే ఇంకా మేమైతే ఇక్కడికైతే గుడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి శివయ్యనైతే ఇలా అర్చన చేసుకున్నామన్నమాట. ఇంకా అభిషేకం చేయించి మా చేతులతో మేము స్వయంగా చేసుకొని తర్వాత కొబ్బరికాయ, తర్వాత చెరుకు రసాన్ని అయితే నేనైతే శివలింగానికి అయితే అభిషేకం అయితే చేశాను. తర్వాత ఇలా అంతా దర్శనం చేసుకొని మా పిల్లలైతే ఇద్దరు పిల్లలైతే ఫాస్టింగ్ ఉన్నారనమాట. వాళ్ళిద్దరైతే ఫాస్టింగ్ వదిలారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చినాక వదిలేస్తాంలే అని ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా దేవుడి దగ్గర మళ్ళీ దండం పెట్టుకొని ఒక పొద్దునైతే వదిలేసి నేను చేసిన కస్టర్డు ఇంకా కొన్ని ఫ్రూట్స్ అన్నీ అయితే ఇలా ప్లేట్లో పెట్టుకొని ఇంకా ఇదే ఫైనల్గా మనం చేసిన కస్టర్డ్ అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంక ఇవన్నీ ఒక గ్లాస్లో పోసుకొని ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి ఇంకా మా వారైతే ఇంకా ఒక్క పొద్దున్నారు కదా, నేను మా వారని అయితే ఫస్ట్ అయితే ఇక తనకైతే ఇచ్చేసి తర్వాత నేను తిందామని అయితే ఇద్దరం పెట్టుకొని కూర్చున్నాం అనమాట. సో మొత్తానికైతే శివరాత్రి ఇలా చాలా బాగా అనిపించింది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా దీన్ని అయితే ఆట ఆడుకునేవారం అనమాట. కైలాసం ఆట అని అని ఆడుతుండే కదా, ఇది ఇంకా మా పిల్లలకైతే చెప్తున్నాను అనమాట. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు చాలాసేపు జాగారం చేసుకుంటే ఈ ఆట ఆడుకుంటూ పాము మింగితే ఏడిసేవాళ్ళము. ఇంకా పెద్ద పాము ఎప్పుడు మింగుతుంది అని ఎదురు పక్క వాళ్ళు ఎదురు చూసుకుంటూ ఇలా హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా మా కొడుకుకైతే చింతగింజలతోనే ఇలా చూపించుకుంటూ ఇలా ఆడాలి ఈ ఆటని అయితే అని అయితే చెప్తున్నాను అనమాట. ఇలా చెప్తున్నాను. ఇది పడితే అన్నీ ఓపెన్ అయితే చింతగింజలు తెల్లగా ఉంటే చెమ్మ అంటారు, ఇలా అష్ట అంటారు, ఎనిమిది నాలుగు ఇలా అనుకుంటూ నంబర్స్ కౌంట్ చేసుకుంటూ పెట్టుకుంటూ ఆడాలి దీన్ని అయితే. మేము చిన్నగా ఉన్నప్పుడు అని అమ్మమ్మ, నేను, తాత, ఇలా పెద్ద మమ్మీ మేమందరం కూర్చొని మంచిగా ఆడుకునేవాళ్ళం. మా ఫ్రెండ్స్ కూడా ఆడుకునేవాళ్ళు. శివరాత్రి రోజు అయితే మేము ఖచ్చితంగా జాగారం చేసి ఇంకా అమ్మ ఎప్పుడు వండితే తిందామన్నట్టు ఎదురు చూసుకుంటూ ఆ హ్యాపీ మూమెంట్ చాలా బాగుంటుండే అని అయితే నేనైతే చెప్పుకుంటూ ఇవన్నీ మా వాడికైతే కైలాసం ఆట ఎట్లా ఆడాలి అనేది అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఈ కైలాసం బదులు ఇది ఈ గేమ్, ఇది కూడా అలాంటిదే కానీ ఇంకా దాంట్లో అయితే తెలుగు అక్షరాలు అవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఇంకా ఇలాంటిదైతే తెచ్చుకున్నారనమాట. ఇంకా దాంట్లో వేసుకుంటే నేను మా వాడైతే ఆడుతున్నాం. ఇంకా నాకైతే నాకంటే ముందు నా కొడుకే ముందుగా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అనమాట. నేను నెక్స్ట్ వెళ్ళాను అనమాట. మొత్తానికైతే శివరాత్రి అయితే ఇలా జరుపుకున్నాను అనమాట. చాలా సంతోషంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ అందరికి కూడా ఆ శివయ్య ఆశీర్వాదం ఉండాలని మరొకసారి మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇదే ఈరోజు వీడియో నచ్చిందా మరి లైక్ ఇచ్చేయండి.